ఓం శక్తి శక్తి శివ శక్తి స్వరూపిణి ఆదిశక్తి పరాశక్తి ఓంకార రూపిణి అమ్మ. ఓం శక్తి శక్తి శివ శక్తి స్వరూపిణి ఆదిశక్తి పరాశక్తి ఓంకార రూపిణి అగ్నిశూల గదాధారిణి సింహవాహిని అగ్నిశూల గదాధారిణి సింహవాహిని. జయము జయము మాతా జయ దుర్గా భవానీ, జయము జయము మాతా జయ దుర్గా భవానీ. ఓం శక్తి శక్తి శివ శక్తి స్వరూపిణి ఆదిశక్తి పరాశక్తి ఓంకార రూపిణి. చండి చాముండి హే శివశంకరి రుద్రకాళి భద్రకాళి అతి భయంకరీ. చండి చాముండి హే శివశంకరి రుద్రకాళి భద్రకాళి అతి భయంకరీ. దుష్ట రాక్షస సంహారకారిణి దుష్ట రాక్షస సంహారకారిణి శరణాగత రక్షణి అభయదాయిని శరణాగత రక్షణి అభయదాయిని. జయము జయము మాతా జయ దుర్గా భవానీ, జయము జయము మాతా జయ దుర్గా భవానీ. ఓం శక్తి శక్తి శివ శక్తి స్వరూపిణి ఆదిశక్తి పరాశక్తి ఓంకార రూపిణి. ఎదురు నిలువలేరెవరు నీ ధాటికి, ఏడు భువనాలకు నీవే సాటి. ఎదురు నిలువలేరెవరు నీ ధాటికి, ఏడు భువనాలకు నీవే సాటి. ఎల్ల లోకాలకు మూలమే నీవమ్మా, ఎల్ల లోకాలకు మూలమే నీవమ్మా. కరుణామయి why మమ్ము కావగరావమ్మా, కరుణామయి why మమ్ము కావగరావమ్మా. జయము జయము మాతా జయ దుర్గా భవానీ, జయము జయము మాతా జయ దుర్గా భవానీ. ఓం శక్తి శక్తి శివ శక్తి స్వరూపిణి ఆదిశక్తి పరాశక్తి ఓంకార రూపిణి. భక్తితో నీ పూజలు చేసెదమమ్మా, ముదమారగమా పూజలు గైకొనవమ్మా. భక్తితో నీ పూజలు చేసెదమమ్మా, ముదమారగమా పూజలు గైకొనవమ్మా. జగదోద్ధారిణి భక్తపాలిని, జగదోద్ధారిణి భక్తపాలిని. వందనాలు వందనాలు వందనమమ్మా, వందనాలు వందనాలు వందనమమ్మా. జయము జయము మాతా జయ దుర్గా భవానీ, జయము జయము మాతా జయ దుర్గా భవానీ.